Hi guys, welcome back to my channel village videos FunnY. Present మన బావి దగ్గర అచ్చు కట్టిస్తున్నాం కదా పొలము. మన ట్రాక్టర్ నడుస్తుంది చూడండి. కొన్ని ఊహించారు కదా, చూపిస్తాను దగ్గరికి పోయి. ఈరోజు ఒక 30 వచ్చినట్టున్నాయి ట్రాక్టర్లో లోడింగ్. చూడండి గాయ్స్, ఇంకా కొంచెము ఉన్నది. అది కంప్లీట్ అయితే ఆల్మోస్ట్ అచ్చు కొట్టుడు కంప్లీట్ అయినట్టే పొలంది. మళ్ళీ ఇంకా అక్కడ పెండింగ్ ఉన్నది, ఇక్కడ చాలా అంత పెండింగ్ ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తారు ఇంకొక 5-6 రోజులు అయితే. ప్రజెంట్ ఆడ నడుస్తుంది ట్రాక్టర్. నాకు తెలిసి ఇప్పుడు బండి వస్తుంది, మొత్తం నూకేస్తుండొచ్చు అంతా జేసీబీ మొత్తం లెవెల్ కంప్లీట్ చేస్తుండొచ్చు. చూద్దాం, లెవెల్ కంప్లీట్ చేస్తే అది కూడా వీడియో తీద్దాం. అంతగా మళ్ళీ ఒకటి లెవెల్ చేపియాలి మళ్ళీ దీన్ని అంతా అంత అట్నే ఉంది. చూడండి గైస్, ఇక్కడ ట్రాక్టర్ దిగబడ్డట్టుంది. మా మామయ్య పోతుంది చూడ వాటు జేసీబీ దగ్గరికి. మొత్తం కంప్లీట్ చేసినాక ఇది కంప్లీట్ చేస్తుండొచ్చు. చాలా పెండింగ్ ఉంది. ఒకటి రాయి ఉంది, 3 రాయిలు ఏమో ఉంటాయి మొత్తం. ఓకే.